ఏం తాత, రాత్రి మందు వేసి ఉదయాన్నే మళ్ళీ మందు వేస్తున్నావా ఏంటి?
మందు కాదు, ఇది కషాయం.
కషాయమా? ఏం తల పట్టేసిందా ఏంటి?
ఏం కాదు, మంచికి, మూత్రానికి, మూత్రం సాపుకు వచ్చేటట్లు, కిడ్నీలో రాళ్ళు రాకుండా మంచిగా సాపుకుంటుంది అది కషాయం తాగితే.
కషాయం తాగితే మనకి ఏమేటి కలుగుతాయి?
ఇంత బురదలు రాకుండా మంచిగా ఉంటుంది ఆరోగ్యం.
ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆ చిట్కాలు మాకు చెప్తావా కొంచెం?
చెప్తా. ముందుగా ఒక పెద్ద గిలాస నీళ్ళు తీసుకోవాలి. ధనియాలు ఒక చెంచా, ఒక చెంచా జీలకర్ర ఏంపి తీసుకోవాలి. జీలకర్ర పచ్చిది తింటే ఏడు చేస్తుంది, ఇట్లా ఏంపుకొని తింటే మంచిగా ఉంటుంది. వీళ్ళ దగ్గర మనం ఏంపిన జీలకర్ర వేస్తున్నాం. తర్వాత ఒక చెంచా ఆమ. ఇప్పుడు మొత్తం ఇట్లా కలిపిన తర్వాత రాత్రి మొత్తం నానబెట్టాలి. రాత్రి నానబోసిన ఈ మొత్తాన్ని ఇప్పుడు గిలాస నీళ్లు సగం గిలాస అయ్యే వరకు మళ్ళించుకోవాలి. వడబట్టుకొని తాగాలి.
అబ్బా భలే ఉంది తాత. ఇది కానీ తాగితే మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే, ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, ఇలాంటి తాగితే మనం చేసుకుంటే టీ కాఫీల బదులు ఇది కానీ పొద్దు పొద్దున్నే కానీ తాగితే మనకి ఎంత రిలీఫ్గా ఉందంటే, పొద్దు పొద్దున్నే టీ కాఫీలు ఎందుకు తాత, ఇది ఇలాంటిది ఒక గ్లాస్ వేసుకొని తాగితే అబ్బా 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 ఎంత రిలీఫ్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే టీ కాఫీల బదులు ఇలాంటిది ఒకటి మనం కానీ చేసుకుని తాగితే మనకి కిడ్నీలో రాళ్ళు ఉన్నా, హెల్త్ ఇష్యూ ఉన్నా, ఏమన్నా ఇలాంటి పొట్టలు ఉన్నా అన్నీ కరిగిపోతాయి. మీరు వెంటనే ఇలాంటివి పెద్ద పెద్ద ఊళ్ళో చూసుకొని, మా తాతయ్య పెట్టించారు, బాగా సూపర్గా ఉంది తాతయ్య. ఎప్పుడైనా మీకు ఇలాంటివి కావాలంటే మీ ఇంట్లో దొరికే చిన్న చిట్కాలే అంతే, మీకు చిన్న చిట్కాలు దగ్గరలో ఉంటాయి అంతే, చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమన్నా మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా ఇలాంటి మోర్ వీడియోస్ ఇంకో మేము చేసి పంపిస్తాం ఫ్రెండ్స్.